హాయ్ అండి అందరికీ. ఆవులకైనా ఎడ్లకైనా మెడలో ఇలా గంట కడతారు. ఇలా గంట కట్టడం ఏంటంటే చెడు పురుగులు అవి ఆశించకుండా ఏ రైతన్నైనా ఇలా చేయాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే చెడు పురుగులు ఆశించకుండా ఉంటాయి. మేత మేసే సమయంలో ఆవులకైనా ఎడ్లకైనా మనం పాలిచ్చే గేదెలకైనా ఇలా కట్టాలి. ఇలా కడితే మంచిది కూడా. నైట్ టైం అయినా ఏ టైం అయినా చెడు పురుగు దగ్గరికి వచ్చినప్పుడు సౌండ్ చేస్తే ఏంటంటే వాటికి శబ్దం చెవులల్లో పడి చాలా అంటే చాలా ఎడంగా వెళ్ళిపోతాయి. ఎందుకంటే శబ్దాన్ని తొందరగా గ్రహించే శక్తి ఏవైనా పాములకి వాటికే ఎక్కువగా ఉంటుంది అనేసి మన పెద్దవాళ్ళు చెప్తారు. అందుకని ఎప్పుడైనా ఆవులకైనా ఎడ్లకైనా గేదెలకైనా మెడలో గంటలు కట్టాలి. ఇలా ఇక మా వాళ్ళు కట్టారు చూడండి. జాగ్రత్త పడాలి ఎప్పుడైనా. మనకి అన్నం పెట్టే ఆవులైనా గేదెలైనా వాటి ప్రాణాలు క్షేమంగా ఉంటేనే మనం కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉంటాము. ఎప్పుడైనా ఇలా కట్టాలి గంటలు.